మీ చెంతకు వచ్చి ఉంటున్నాం.
Everybody is waiting for the newspaper, other things for the morning.
మనమందరం కూడాను ఆయా వార్తలు తెలుసుకోవడానికి ఉదయకాల వార్తా పత్రిక కొరకే వేచి ఉంటాము.
But this book says, God commended his love toward us, that while we were yet sinners, Christ died for us.
అయితే ఈ పుస్తకము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది, మనం ఇంకనూ పాపులమై ఉండగానే యేసుక్రీస్తు ప్రభువారు మానవుల పాప నిమిత్తమై మృతి పొందెను.
You might have read many books, but this is the truth God wants to reveal to you.
ప్రియ స్నేహితులారా, మీరు అనేకమైనటువంటి పుస్తకాలు చదివి ఉండవచ్చు. అయితే దేవుడు ఈ పుస్తకము ద్వారా మీకు బయలుపరచుకోవాలని కోరుతున్నాడు.
Romans five eight.
రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనము.
We're going to repeat it together in Telugu.
రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే ఆయన యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
Three things are there. God is love.
కానీ ఇక్కడ మూడు విషయాలు ఉన్నాయి. దేవుడు ప్రేమ స్వరూపి.
And we are sinful in the presence of the Holy God.
అయితే పరిశుద్ధుడైనటువంటి దేవుడు పాపి అయినటువంటి మానవుని కొరకు వచ్చాడు.
But Christ died for us.
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
He is the perfect atonement for sinful fallen man.
పాపం చేసి పతనమైపోయినటువంటి మానవునికి ఆయన సంపూర్ణమైన ప్రాయశ్చిత్తం చేయగలిగిన వాడైనాడు.
So God help you to believe this message and enter into new life through faith in the Lord Jesus Christ.
ఈ వర్తమానమునందు విశ్వాసముంచి యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసము ద్వారా నూతన జీవంలో మీరు ప్రవేశించడానికి దేవుడు మీకు సహాయపడుగాక.
If you want to know more, we have some books and other portions of the Bible.
ఒకవేళ సంగతుల గురించి మీరు ఇంకా ఎక్కువగా తెలుసుకోకోరితే బైబిల్ గ్రంథంలోని తీవ్రంగా రచించిన పుస్తకాలు, కరపత్రికలు మా యొద్ద ఉన్నాయి.
We don't want to hinder the traffic, we want to move on.
మేము ఈ ట్రాఫిక్ ని ఆటంకపరచగోరలేదు, అందువలన ముందుకు కదిలి వెళ్తున్నాం.
I sing one verse of the song in Telugu, Hindi. सुन लो मेरे
मसीह जी मेरा दुनिया में आया, सुन लो मेरे भाइयों, मसीह जी मेरा दुनिया में आया, दुनिया में आया, मुक्ति को लाया, दुनिया में आया, मुक्ति को लाया, पापी को आने बचाया, बचाने यीशु दुनिया में आया।
पापी को आने बचाया, बचाने यीशु दुनिया में आया। सुन लो मेरे भाइयों, मसीह मेरा दुनिया में आया।
May God help you to believe on यीशु मसीह पर विश्वास रखने से आप नजात पाएंगे, अनंत जीवन पाएंगे।
యేసు ప్రభునందు విశ్వాసముంచుట ద్వారా మీకు శాంతి, నిత్య జీవము ప్రాప్తి కలుగుతుంది.
We pray and we move on.
ప్రార్థన చేసి ముందుకు వెళ్తాం.
Loving Father, we pray that may use this word given in this corner to make many think of the salvation, eternal life, and the kafara, oh, the righteous yag Christ offered for us.
దయగలిగినటువంటి తండ్రి, మానవ బలహీనతలతో చెప్పబడినటువంటి ఈ కొన్ని మాటలు దీవించము. క్రీస్తు ప్రభువారు సిలువలో మా కొరకు అర్పించిన బలియాగమందు విశ్వాసం ఉంచడం ద్వారా పాప క్షమాపణ, నిత్య జీవము వారు పొందుతున్న సత్యాన్ని వారు ఎరుగుటకు సహాయపడండి.
మోకరించండి ప్రార్థనకి.
In a world of sorrow, sickness, sin, calamity, Lord, grant thy people who trust in thee peace and eternal life.
తాగున్న వాళ్ళంతా మోకరించండి.
దయగలిగినటువంటి తండ్రి, కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, ఉపద్రవాల మధ్యలో వెళుతున్నటువంటి ప్రజలైనటువంటి వారికి నీ నామమునందలి విశ్వాసము ద్వారా నిత్య జీవము, శాంతిని, సమాధానాన్ని ప్రసాదించండి.
We pray in Jesus' name.
యేసు ప్రభువారి ప్రశస్తమైన నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
बोलिए प्रभु यीशु मसीह की।
రాజుల రాజైన యేసు క్రీస్తు వారికి, పాప క్షమాపణ ఇచ్చే యేసు క్రీస్తులకు, మరణం గెలిచిన యేసు క్రీస్తులకు, మోక్ష భాగ్యం ఇచ్చే యేసు క్రీస్తులకు, పరిశుద్ధుడైన యేసు క్రీస్తులకు, ప్రేమ అయిన యేసు క్రీస్తులకు, నీతిమంతుడైన యేసు క్రీస్తులకు, పాపరహితుడైన యేసు క్రీస్తులకు, బోలే జిందా ఖుదావంద్ యేసు మసీహ్ కి. హల్లెలూయా.